ప్రముఖ మృదంగ విద్వాంసులు తిరుపతి మృదంగం సుధాకర్ ఉద్యోగ విరమణ సన్మాన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. తిరుపతి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో మృదంగ విభాగాధిపతిగాను ప్రిన్సిపాల్గాను సేవలందించి అనేక మంది శిష్య ప్రశిష్య పరంపరను సంగీత ప్రపంచానికి అందించిన తిరుపతి మృదంగం సుధాకర్ ఉద్యోగ విరమణ చేశారు. మంగళవారం ఉదయం నుండి రాత్రి వరకు తిరుపతి మహతీ కళాక్షేత్రం వేదికగా నిర్వహించిన తిరుపతి మృదంగం సుధాకర్ సన్మాన కార్యక్రమానికి అనేక మంది శిష్యులు, సహాధ్యాపకులు, టీటీడీ అధికారులు, అభిమానులు విచ్చేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల విద్యార్థులచే నిర్వహించిన కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. 41 సంవత్సరాల పాటు శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో సుదీర్ఘ సేవలందించిన తిరుపతి మృదంగం సుధాకర్ వృత్తిపరంగా విశ్రాంతి పొందినా ప్రవృత్తిపరంగా సంగీతానికి సేవలందించాలని, వారికి ఆయురారోగ్యాలు, శక్తిని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ప్రసాదించాలని వక్తలు ఆకాంక్షించారు. ఈ సందర్భంగా city cable Krishnateja channel news బృందం తిరుపతి మృదంగం సుధాకర్ను ఘనంగా సత్కరించింది. తిరుపతికి చెందిన శతావధాని, ప్రవచనకర్త ఉప్పలధడియం భరత్ శర్మ ప్రశంసా పద్యాలతో తిరుపతి మృదంగం సుధాకర్ సంగీతానికి అందించిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల పూర్వపు ప్రిన్సిపాల్ డాక్టర్ వైవిఎస్ పద్మావతి తిరుపతి మృదంగం సుధాకర్తో వారికున్న అనుబంధాన్ని పంచుకున్నారు.
అనేక విద్వత్ సన్నుత పాండితీ నిధి శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాల మృదంగ విభాగాధిపతి మృదు వచస్వి భూరి యశస్వి స్వచ్ఛ మనస్వి అయిన శ్రీ తిరుపతి మృదంగం సుధాకర్ గారికి ఉద్యోగ విరమణ శుభ సందర్భంగా సమర్పింపబడు అక్షర అభివందన సత్కృతి. శ్రీ నందీశుడు శ్వేతశైలమున గౌరీ భర్త చింతన్ మృదంగానూన ధ్వని పూజలంబులిడుచో ఆ స్వామి నీవింక చేతో నమ్రుండగుచున్ తురీయ యుగమందున్ శేషశైలంబునందానందింపునాన్ సుధాకర సమిద్ధాకారుడై వచ్చెనో. ప్రేముడి నా సరోజముకు వెంకటరామయ కుంజనించి నాదామృతపానలోలుపుడవై గురు షణ్ముఖు నార్య పూజిత స్వామిని జానకి గురుని పాదజలేజములాశ్రయించి నేడు ఈ మహిత ప్రజాగరిమనెన్నగగాంచిన నీకు సన్నుతుల్ నయము మృదంగవాదనల నాద మహాసుధయుండు మానస ప్రియ మృదుభాషణంబుల వరించిన వాక్సుధయుండు శిష్య సంచయ చిరకీర్తి గోరి కృపచల్లెడు దృక్సుధయుండు ఇన్ని విస్మయముగ కూడియుంట విలసిల్లుదు వయ్య సుధాకరాఖ్యతో. మేల్ పాకమ్ము మృదంగనాదముల సమ్మిశ్రముగా చేయుచో బల్పాండిత్యము చూపు త్వద్గరిమ సంభావింపశక్యంబే విజ్ఞుల్ పెద్దల్ సహబాసటంచు సఫలం కొండాడగా తెచ్చు శ్రీ మేల్పాకం భూషణ సుగుణ సంవిత్పూర్ణ హృద్భాషణ. పేరు సుధాకరుండు కనుపించదు గాని కళంకమిద్ది నీ సౌరు గురు ప్రవృత్తి పరుషంబకు పల్కెట లేదు గాని సంచారము దేశ దేశముల శ్రాంతి యొకింతయుల రాదు గాని గంభీరము నీ మృదంగరవమే మది కోమలమౌను గాని పో. సంగీతాంకిత వెంకటేశ్వర కళాశాలాధినేతృత్వమున్ రంగ ప్రక్రియ నిర్వహించి లయనే నైవేద్యముంజేసి ఆ మంగానాయకుని సునాదముల సంభావించి అర్చించు త్వత్సాంగత్యంబున ఎందరెందరు సువిద్వాంసుల్ జయం మందిరో. ఓయి మృదంగ నిస్వన మహోదయ, ఓయి సునాద మోదిత, ఓ అసమాన దేశిక ప్రయుక్త మృదుక్తి సమంచితానన, ఓ అనురక్త శిష్యజన యూథ సమర్చిత పాద పంకజ, ఓ అఖిల ప్రియ ప్రణతులోయి మృదంగ సుధాకరాహ్వయ. ఇట్లు ఉప్పలధడియం శైలజ రాజీవలోచన శర్మ గారి కుటుంబము. పద్య రచన మీ అవధాని భరత్ శర్మ.
ఛందస్సులంతా కూడా సమకూర్చి కష్ట నష్టాలు కూర్చినటువంటి పద్య విధానం సమయాభావం వల్ల ఉదయం నుంచి చాలామంది రచయితలు గానం చేసేటువంటి వచ్చారు. ఎవరికి అవకాశాన్ని కల్పించే పరిస్థితి కలగలేదు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో ఇవాళ మన రచయితలు బంగారు స్వర్ణ కమలంతో చక్కగా వారు పూలహారాన్ని ఇచ్చి దృశ్యాలతో సత్కారం. అలాగే సూపరింటెండెంట్ సార్ గారు హై స్కూల్ ఫ్రెండ్స్ చూడండి, ఎప్పటి వాళ్ళంతా గుర్తు పెట్టుకున్నారు సూపరింటెండెంట్ గారు, వారు కూడా శాలువాతో సత్కారం. అలాగే మరో పెద్దలు గోపి సార్ గారు ఈ మధ్యలో సార్ అందరూ సుబ్బరామయ్య గారు చెప్పండి, పేరు చెప్పండి. జేఈఓ గారి దగ్గర సీసీగా వారు ఎన్నో రకాల సేవలు, మ్యూజిక్ కాలేజ్ ఫైల్ వస్తే చాలా తొందరగా పంపించేస్తారు గురువు గారు. మంచి సూపరింటెండెంట్గా సర్వీస్ చేస్తా ఉన్నారు నటరాజ్ సార్ గారు. వారికి కూడా వెంకటేశ్వర గారు, మీ పేరుమా? విశాలాక్షి. వారిద్దరు కూడా కుటుంబ సభ్యులిద్దరు వచ్చి, అలాగే వారి అమ్మగారు భారతీయ విద్యాభవన్ వైస్ ప్రిన్సిపల్గా ఉదయం గారు ఇద్దరు దంపతులు కూడా బంగారు శాలువాతో పూలమాలతో సత్కారం అందించారు. Thank you sir. అలాగే మరో పెద్దలు ఈ సంగీత
నమో వెంకటేశాయ. ఈరోజు తిరుపతి మృదంగం సునాద సుధాకర్ గారు రిటైర్మెంట్ సందర్భంగా ఈరోజు మహత్య ఆడిటోరియంకి వచ్చాము. మేము 1984 నుంచి అందరం ఒకేసారి జాయిన్ అయ్యాం ఉద్యోగంలో. అలా మేము 14 మంది అందరం కలిసి ఎంతో చక్కగా సంగీత సాధన చేస్తూ ఎన్నో ప్రోగ్రామ్స్కి వారు వాయిస్తూ మృదంగం చల్లా ప్రభావతి గారు వైలన్ను, మృదంగం సుధాకర్ గారు, ఇలాగే ఎంతోమంది వచ్చారు. మేమందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా మన శ్రీ వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో ఎన్నో ప్రోగ్రామ్స్ ఇవ్వడం జరిగింది. వారి రిటైర్మెంట్ సందర్భంగా వచ్చాము. వారు ఎంతో ఇలాగే వారి కుటుంబము వారు అంతా కూడా ఇలాగే సంగీత సేవలో స్వామి అనుగ్రహాన్ని పొందాలని మరీ మరీ స్వామిని ప్రార్థన చేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.